giri pradakshina మీద నీ అభిప్రాయం ఏంటి?
చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, అమోఘంగా ఉంది. ఈ ఫీలింగ్ మళ్ళీ రాదు ఎప్పుడు. చాలా మంచిగా అనిపించింది.
ఒక్కసారి చేస్తే ఇంకోసారి చేయరు.
బాగానే ఉంది.
ఇది కర్మం. మా బుజ్జి giri pradakshina ఏది? giri pradakshina మీద నీ అభిప్రాయం ఏంటి?
చాలా అద్భుతంగా ఉంది, అమోఘం.
కాళ్ళు బాగా నొప్పులేస్తున్నాయి, తట్టుకోలేకపోతున్నాయి.
యాదగిరి
ఒకసారి నడిచిన తర్వాత ఇంకోసారి ఆటోలో చేస్తారు ఇక అందరు.
అరుణాచలం నిన్న వచ్చినాం,
అనుకున్నంత ఈజీ కాదు.
నిన్న ఉదయం టిఫిన్ ఎక్కినాం.
నీకేమనిపించింది?
అయినా బ్రహ్మాండంగా ఉంది కానీ నాతో పాటుగా 3 గంటల నడవచ్చు.
అట్ట పిల్లగాళ్ళు లేకుండా, పిల్లలు లేకుండా, ఆడోళ్ళు లేకుండా ఎట్ట నడుస్తావా?
పిల్లగాళ్ళు ఉన్నారు కాబట్టి. అదే మరి పిల్లగాళ్ళు ఉన్నారు కాబట్టి
మరి అట్ట నీకు అందరు నడతావా?
కాక
జరుగు జరుగు బుజ్జి.
గంట అయితే అయిపోద్ది.
3 గంటలు రావచ్చు.
అమ్మా అమ్మా ఇది మీ ఏడన్నా తెలుసా?
అబ్బాయి నువ్వు ఫస్ట్ దిగు. అబ్బాయి అబ్బాయి హలో సారు, నువ్వు ఫస్ట్ దూరు, నువ్వు ఫస్ట్ దూరు, నువ్వు అనుకో, తర్వాత మనం ఫోటో తీయచ్చు బయట ఉండి.
సరే
ఓకేనా? అవునని అవును, అర్థమైందా?
తినేట ఉడవలు ఏ
బయట ఉండి ఏ వాళ్ళ దగ్గర అట్లా నిల్చున్నారు అక్కడ నుంచి. ఫస్ట్ నువ్వు పోతే తర్వాత మమ్మల్ని తలా ఫోటో కొట్టచ్చు.
దూరం
సింపుల్గానే వస్తారుగా.
సింపుల్ అంటే భయమే, భయంతోనే ఉన్నది, అంతే తప్ప ఏం లేదు. భయమే
నాకు బాగానే భయం అయింది.
భయమే భయమే పెద్ద చికాకు దేశం మీద.
అక్కడది
ఎట్టుందమ్మా?
కొలువు గట్టు దగ్గరది ఎక్స్పెన్స్.
ఎట్టుంది giri pradakshina?
రెండు గుట్టలు మధ్యలో గింతే సందు. అంటే ఏంది నువ్వు అన్నది? బానే ఉందంటే
బారు అమ్మ బారే ఉంది. తర్వాత మాట ఇంటికి వచ్చాక మాట్లాడాలి, ఓపిక లేదు. ప్రతి చోటకి అందరి కోసం వస్తున్నాం మళ్ళీ డబల్ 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 తెలుసా?
ఈబా
వీడియో కూడా నాకు చూసినా. ఓం నమో వెంకటేశాయ. నాకు వెంకటేశ వస్తుంది, నాకు నోటికి అదే వస్తుంది.
వెంకటేష కాదు.
మళ్ళీ వేసుకుంటావా?
ఓం నమో శివాయ. దగ్గరకు వచ్చినాం, మొత్తం మా గ్యాంగ్ అంతా big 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 big.
మళ్ళీ బయటికి పోయిన తర్వాత వేసుకుంటావా?
ఎవరు నువ్వు ఇక్కడ? హాయ్ హాయ్. ఇక వంగబడుతుంది ఇప్పుడు అది
ఇగో ఇగో అందాక తర్వాత బయటికి పోయిన తర్వాత వేసుకుంటుంది అంట. కొత్త
భలే ఉంటారు అబ్బా. నాకు ఆడిపోయిన ఒకళ్ళు ఈ అమ్మ ఏరియాకు నా ఫ్యాన్స్ ఉంటారు అబ్బా. నాకు అది చాలు జీవితానికి.
పురుగులు లేవు, పురుగులు ఉంటాయి అదంతా నుంచి.
తమిళనాడులో కూడా అక్కడికి లోనగా పోయిన తర్వాత కళ్ళు బాగా చూసి చూడాలి, గోడలు అన్నీ మొత్తం చేరకపోతుంటాయి.
ఏమి కొట్టవు, పురుగులు కొట్టవు, దోమలు కొట్టవు, ఏం కొట్టవు. అమ్మాయి అమ్మాయి ఎంత పుట్టితే అమ్మాయి ఏం చేరకపోవు, ఏమీ కాదు.
ఒకవేళ అటు చేరకపోతే ఫస్ట్ వెనకే చేరకపోతే.
అంత పుట్టితే ఎందుకు పాప అట్ట భయపెడుతున్న వాళ్ళని?
ఏం ఉండదు, మన భయమే మన స్ట్రక్కు.
ఏం ఉండదు ఈ జీవితంలో, మన వచ్చే జీవితంలో మోక్షం కలగాలని చెప్పి మోక్ష మార్గం నుంచి దూరం తప్ప ఏం ఉండదు.
దగ్గరకు వచ్చిన
ఓ అమ్మ, మీ చెల్లె ఉడుకుతుంది.
ఏది
ఓ చెయ్యి.
అరుణాచల శివారు ఎందుకు అడుగుతున్నావే?
ఏమో మరి పిచ్చి, ఇంతసేపు giri pradakshina చేసి ఇప్పుడు ఉడుకుతుంది ఏంది?
ఏ తిక్కల నేను ఉండగా గుంజ గుంజ ఇస్తే అవతలకి. నువ్వు బతికనే ఉన్నావే, నీకేం కాదు.
ఏమీ కాదు,
నేను రమేషే,
భయపడితే రమేష్ అని నేను భయపడాలి, నువ్వు ఎందుకు భయపడుతున్నావు?
నేను రమేష్ తప్ప మిగతా వాళ్ళంతా సింపుల్ అవుతారు.
వీళ్ళు కూడా వస్తారు కానీ కొంచెం హార్డ్.
వద్దు, మీ అమ్మాయి కట్టమే పెడుతుంది నాకు.
ఉడితే శ్రీజ, ఉడితే శ్రీజ, శ్రీజ ఉట్టిదే, నువ్వు భయపడకు.
మీ అమ్మాయి కట్టమే పెడుతుంది.
నేను ఎట్లా పోతే మా అమ్మాయి నన్ను అట్లా ఫాలో అయిద్ది.
యాడికి?
మోక్ష మార్గాలు
లోపల నుంచి బయటికి ఎంట్రన్స్ ఎగ్జిట్ కొద్దిగా వెనక దొయకుండా చాలు.
వెనక మన వాళ్ళే ఉన్నారుగా.
నాకు భయం అదే.
అయ్యా నేను పోతా భయ్యా, నేను పోతా ముందు. మా వాళ్ళందరూ ఫోటోలు దిగుతారు.
నువ్వు పోతే మేము ఉండిపోమా?
వాళ్ళు పోయాకనే పోతుంది అబ్బాయి, అబ్బాయి వాళ్ళు పోయాక నువ్వు పోదు.
మొత్తం 20 మంది ఉన్నారు, 20 మంది నేను తీయాల.
నేను
ఉండు, పక్క పక్క తిరగాలి, పక్కకి. ఓం నమః శివాయ అనండి. వచ్చేయండి, వచ్చేయండి, వచ్చేసారు, వచ్చేసారు, వచ్చేసారు.
ముందు ఇద్దరు వస్తారు వెనక ముందు అంతే. భయం భయం
మమ్మల్ని కూడా యూట్యూబ్లో పెడతారండి.
ఏమైంది?
భయం ఏం లేదు.
తీస్తున్నారు. నేను మిమ్మల్ని తీయట్లేదు, నేను మిమ్మల్ని తీయట్లేదు మేడం. మా వాళ్ళ కోసం వెయిటింగ్. ఏ లేదు, మా వాళ్ళ కోసం వెయిటింగ్. అందాక ఆన్ చేసుకోకుండా మా వాళ్ళు వస్తున్నారా? కాలేదా? Very good. పెద్ద ఆయన ఓం నమ శివాయ అండి.
Very good. ఓం నమ శివాయ. నెక్స్ట్ బాగా వస్తుండు. జనము జనము ఎంతమంది జనం ఉన్నారు, అద్భుతం. ఓ కొడుకా.
అనుకోని అగో అగో పనుకోని అట్లా పనుకోని అనుకో. కూర్చుంటే రాలేవారు నాన్న, కూర్చొని రాలేవారు. అగో అట్లా, అగో అట్లా ఒక చేతి రావాలి, ఒక చేతి ఇట్లా సపోర్ట్ పెట్టాలి, అర్థమైందా? ఒక చేతి సపోర్ట్ పెట్టాలి, ఒక చేతి డేకాలి. మోకాళ్ళ మీద పెడితే రాలేము.